యాకోబు కుమార్తె దీనా ఆ దేశపు కుమార్తెలను చూడాలని నిర్దోషమైన మనస్సుతో తన ఇంటిని విడిచి బయలుదేరింది. ఆమెకు తెలియదు, ఈ అడుగు ఆమె జీవితాన్నే మార్చబోతుందని. ఆ దేశాన్ని పాలించువాడైన హివ్వీయుడు హమోరు కుమారుడు షెకెము దీనాను చూచిన క్షణమే ఆమెపై తన చూపును నిలిపాడు. అది ప్రేమ కాదు, అది ఆశ. బలహీనమైన ఒక యువతి బలవంతానికి బలైంది. ఆమె గౌరవం చెరిగింది. ఆమె మౌనం ఆకాశాన్ని చీల్చే అరుపుగా మారింది. ఇశ్రాయేల్లో చేయరాని పని అక్కడ జరిగింది. తప్పుచేసిన తరువాత షెకెము ప్రేమమాటలు పలికాడు. కాని పగిలిపోయిన మనసును మాటలు మళ్లీ జోడించలేవు. ఈ చిన్నదానిని నాకు పెండ్లి చేయుము అని షెకెము తన తండ్రినడిగాడు. తన కోరికను కప్పిపుచ్చే ప్రయత్నం చేశాడు, తప్పును ఒప్పుకోకుండా. యాకోబు ఈ వార్త విన్నాడు, కాని మాట పలకలేదు. తన కుమారులు వచ్చేవరకు ఆ బాధను తన హృదయంలోనే దాచుకున్నాడు. మౌనం, తుఫాను ముందు నిశ్శబ్దం. వారికి తెలిసింది దీనా అవమానింపబడిందని. వారి రక్తం మరిగింది. కోపం న్యాయాన్ని మించి వెళ్లేలా మారింది. హమోరు శాంతిమాటలు చెప్పాడు. భూమి, వ్యాపారం, వివాహం అన్నీ ఆఫర్ చేశాడు. కాని ఒక సోదరి కన్నీళ్లకు ఏ ధర సరిపోతుంది? యాకోబు కుమారులు కపటమైన జ్ఞానంతో మాట్లాడారు. మీరు సున్నతి పొందితేనే మేము ఒప్పుకుంటాము అన్నారు. వారి మాటల్లో ఒప్పందం, హృదయంలో ప్రతీకారం. షెకెము ప్రేమలో అంధుడయ్యాడు. ఊరి ప్రజలు లాభం కోసం ఒప్పుకున్నారు. తమ శరీరాల్లో బాధను, భవిష్యత్తులో మరణాన్ని తెలియక ఆహ్వానించారు. మూడవ దినము వారు బాధలో ఉన్నప్పుడు షిమ్యోను, లేవి కత్తులు చేతపట్టి ఊరిపై పడ్డారు. రక్తంతో వీధులు మరిగాయి. షెకెము చనిపోయాడు. హమోరు చనిపోయాడు. ఒక తప్పు పూర్ణ విధ్వంసంగా మారింది. దీనా బయటకు తీసుకురాబడింది. శరీరంగా బతికింది, కాని మనసులో గాయాలు మిగిలాయి. ఆమె కళ్లలో మాటలేని ప్రశ్నలు. కోపమాగలేదు. పట్టణం దోచబడింది. స్త్రీలు, పిల్లలు చెరలోకి. న్యాయం పేరుతో అన్యాయం కొనసాగింది. యాకోబు విలపించాడు. నన్ను దేశమంతటా అసహ్యునిగా చేసితిరి అన్నాడు. తన కుటుంబ భద్రతను భయంతో చూశాడు. అప్పుడు వారు చెప్పారు, మా సహోదరిని వేశ్యలా ప్రవర్తించవచ్చునా అని. ఈ ప్రశ్నకు సమాధానం లేదు. ఇది న్యాయమా లేదా ప్రతీకారమా?